ఓహో అన్న జగనన్న పుట్టినరోజు మళ్ళీ వచ్చే. ఓహో గడప గడపలో ఆనందాల వేడుక తెచ్చే. అన్నా జన్మదిన శుభాకాంక్షలని ప్రతి మనసు నిన్ను దీవిస్తున్నది.
జగనన్న
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి నేడే వచ్చినట్టుగా అనిపిస్తున్నది.
జగనన్న
పేద బ్రతుకులకు దైవం నువ్వే అంటూ ప్రతి హృదయం నువ్వు చల్లగుండాలని ఆశీర్వదించ కదిలింది. ప్రజాభిమానపు ప్రభాత సూర్యుడా, జల గుండెల్లో కొలువైన దేవుడా.
పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా. పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనులు చెప్తా. ఈ ఓడిపోయాము అన్న ఈ భావన మనసులో నుంచి తీసేయండి. మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది. కేవలం చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు మోసపోయిన పరిస్థితుల మధ్య మనకు అంతో ఇంతో అపజయం ఏదన్నా జరిగిందేమో. ఆ మోసాలు ఎప్పుడైతే మోసాల కింద తేటతెల్లం అవుతాయో ప్రజల్లో మన పట్ల ప్రేమ, ఆయన పట్ల కోపం రెండూ కూడా ఏకమవుతాయి. మనల్ని గొప్ప గొప్ప మెజారిటీలతో మళ్ళీ మనల్ని తీసుకొస్తాయి.
చూశావు పేదల పెనుబాధలు, మార్చావు అందరి తలరాతలు. ఏ దిష్టి తగిలెను నీ మంచి పాలనకి జరిగింది ద్రోహము. ఇచ్చావు మాకెంతో సంక్షేమము, చేశావు ఎంతెంతో సహాయము. ఏ గ్రహణం పట్టెను నువ్వు చేసే మంచికి అయ్యాము దూరము. ప్రజాపాలనంటే ఏంటో లోకానికి చూపినవాడా, నువ్వు చేసిన మంచి పనులే నీకు శ్రీరామ రక్ష నాయకుడా. మాగ జాతిని ఎదిరించే యోధుడా, మళ్ళీ మీ పాలన తెస్తాము దేవుడా.
పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా.
శుభాకాంక్షలయ జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా.
వెయ్యండి సామికి గజమాలలు, చెయ్యండి పాలతో అభిషేకాలు, నిరుపేద బతుకులు మార్చాడు దేవుడు, చెయ్యండి సంబరాలు.
చెయ్యండి సామికి గజమాలలు, చెయ్యండి పాలతో అభిషేకాలు, నిరుపేద బతుకులు మార్చాడు దేవుడు, చెయ్యండి సంబరాలు.
ఎహ మొదలెట్టినావుగా మలి యుద్ధము, ఏమైనా కానీ ఇక మేము సిద్ధము. నవ్యాంధ్ర గడ్డపై నీ పాలనుంటేనే అభివృద్ధి సాధ్యము. ధర్మాన్ని వీడని నీ ధైర్యము, న్యాయాన్ని బ్రతికించే నీ పయనము, పేదోడి కండగా ఉండాలి సామి, ఇక నిన్ను విడువము. ఈ కూటమి వాగ్దానాలను నమ్మి మేము మోసపోయాము. నీ పాలన విలువ తెలుసుకొని చేయి చేయి కలిపి కదిలాము. జనాభిమానము సునామీ అయ్యను, నీ పాలన సాధించుకుంటాము.
పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా. పుట్టినరోజు శుభాకాంక్షలు జగనన్న, నీ పుట్టుక పేదకు మహావరం అయ్యిందన్నా.